జై శ్రీరామ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to PVM network. నేను మీ hanumath prasad. ఈరోజు సమాజంలో ఎక్కడ చూసుకున్నా కూడా మనిషి నిరాశ నిస్పృహలకి లోనై సతమతమవుతూ చివరికి అర్ధంతరంగా దేవుడిచ్చిన పూర్తి స్థాయి జీవితాన్ని జీవించకుండానే మధ్యలో ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాడు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి అంటే, కొంతమంది చేసుకుంటున్నారు, కొంతమంది ఏమీ చేతగాక మన జీవితం ఇంతే, మనం ఎందుకు ఎదుగు బొదుగు లేకుండా జీవిస్తున్నాం అని చెప్పి నిత్యం ఏడుస్తూ గడుపుతున్నాడు తన సమస్యల కారణం తెలియక. దీనికి bagavatgita ఓ చక్కటి పరిష్కారం చెప్పింది. bagavatgitaలో గీతాచార్యుడు ఏమన్నాడంటే, క్లైబ్యం ఆస్మగమః పార్థ నైతత్వై ఉపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం. అంటే ఇక్కడ ఏంటంటే, ఇటువంటి మానసిక సంఘర్షణను వదిలిపెట్టు. నీ మనసులో సంఘర్షణ ఏ చెయ్యాలా అక్కర్లేదా అని చెప్పి ఒక మంచితనం ముసుగేసుకుని చేతగాని వ్యక్తిగా కూర్చుండిపోకు. అంటే నీ చేతగానితనాన్ని మంచివాళ్ళు అనుకోకూడదు. ఇక్కడ మనం జీవితంలో నిత్యం ఏవో సమస్యలతో పోరాడుతూనే ఉంటాం. ఈ పోరాటంలో జయం సాధించలేకపోతుంటాం. ఎందుకంటే నీ మనసును నువ్వు అదుపులో పెట్టుకోకపోవడం వల్ల. అంటే మనసులో ప్రశాంతంగా ఉంటే మనసుకి మంచి ఆలోచన వస్తుంది. మనం మనసును ప్రశాంతంగా ఉంచుకోలేము, అలాగే కోరికల్ని తగ్గించుకోలేము, కోరికల్ని అదుపులో పెట్టుకోలేము. మనిషికి ఆశ, ఈ ఆశ నుంచి కోరికలు పుడితే, కోరికల నుంచి సమస్యలు పుడతాయి. ఆ సమస్యలతో నిత్యం కూడా సతమతం అయిపోతూ ఉంటాం. ఆ సమస్యలు తీర్చుకోలేక. మన సమస్యకి ఎవరో కారణం కాదు, మనం మాత్రమే కారణం. ఈ సమస్యలను పరిష్కరించుకోవాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. ఈ మనసుని మనం గతంలో చెప్పుకున్నాం ఏంటంటే సముద్రంతో పోల్చుకున్నాం. సముద్రపు అలల తాకిడికి సముద్రం ఎంత క్లమ్జీగా ఎలాగవుతూ ఉంటుందో, మనసులో అలల తాకిడి అంటే సంఘర్షణలో ఆలోచనల తాకిడికి మనసు కూడా చిందరవందరగా ఉండి ఏమీ చేయలేక, చేతగాక, చేమలేక మన depression కు లోనవుతుంటాం. ఇటువంటి depression నుంచి మనం బయటపడాలంటే, అంటే మానసిక రోగానికి మందు లేదు. శారీరకంగా ఏదైనా గనక వ్యాధి వస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే తగ్గుతుంది. అదే మానసికంగా మనం వ్యాధి వచ్చిందనుకోండి, అది కాలక్రమేణా depression కు లోను తీస్తుంది. ఎందుకంటే మనకి అనేక రకాల అలవాట్లకి లోనైపోతాం, అలవాట్ల నుంచి బయటపడలేకపోతాం.
ఇక్కడ మనిషికి మనసే ప్రధాన శత్రువు. మనసు ఏం చేస్తుందంటే మనిషిని అదుపులో పెడుతుంది. కాదు, ఇక్కడ ఏంటంటే మనిషి మనసును అదుపులో పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనసును నియంత్రించుకున్నావో నువ్వు చక్కగా సమాజంలో మంచి స్థానాన్ని పొందుతావు. ఏది ఆలోచన తలపెట్టినా ఆలోచన సక్సెస్ అవుతుంది. చూడండి, మనలో కొంతమంది చక్కగా ప్రతిదీ ఎంత టాస్క్ అయినా సరే చాలా ఫాస్ట్గా క్లియర్ చేస్తుంటారు. ఒక్కొక్కడు చాలా చిన్న చిన్న విషయాల్లో కూడా ఏమీ చేయలేక చేతులు ఎత్తేసి దిగులుగా కూర్చుంటాడు. ఎందుకంటే ఆలోచన విధానం. ఇక్కడ ఈ ఇద్దరి మధ్య వ్యత్యాసాన్ని గురించి తెలుసుకుంటే గనక, ఒకడు మనసుని అదుపులో పెట్టుకోలేకపోతున్నాడు, ఒకడు మనిషి మనసులో నియంత్రించగలుగుతున్నాడు. ఎప్పుడైతే మనసును నియంత్రించగలిగావో నువ్వు చక్కగా ఆలోచన చేస్తావు. చక్కగా ఎప్పుడైతే ఆలోచన చేసావో నువ్వు నిలబడగలుగుతావు. ఇక్కడ ఏంటంటే నిలబడడం అనేది ప్రధాన సమస్య. ఇప్పుడు సమస్యలతోటి సతమతమవుతున్నటువంటి ఒక వ్యక్తి కొంతమంది తనను తరుగుతున్నారని చెప్పి పరిగెడతాడు. పరిగెడుతూ పరిగెడుతూ మధ్యలో ఇంక నేను పరిగెట్టలేనని చెప్పి ఒక చోట కానీ అలసిపోయి కూర్చుండిపోయావా, నిన్ను ఆ వ్యక్తులందరూ చుట్టుముడతారు. ఖచ్చితంగా నువ్వు తప్పించుకునేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే నువ్వు ఎక్కడైతే ఆగావో వాళ్ళు ఎప్పుడైతే నిన్ను రౌండప్ చేశారో నువ్వు తప్పించుకునే పరిస్థితి లేదు. సేమ్ ఇక్కడ కూడా జీవితంలో అలాంటివే. మనిషిని సమస్యలు అన్నీ వెంటాడుతూనే ఉంటాయి. One by one, one by one, one by one. ఇవి సమస్యలన్నీ మనం కొని తెచ్చుకునేవే. ఎందుకంటే ఆశపడతాం, కోరికలతోటి ఏవేవో కోరికలు తీర్చుకొని ప్రయత్నిస్తాం. అది ప్రయత్నం సఫలమయ్యాక కొన్నిసార్లు విఫలమయ్యి, కొన్నిసార్లు సఫలమయ్యి వాటి నుంచి మరికొత్త సమస్యలు ఏర్పడి ఆ సమస్యలు తీర్చుకోలేక మనం నిత్యం పరిగెడుతూ ఉంటాం. ఈ ఎప్పుడైతే సమస్యలకి భయపడి మనం పరిగెడుతున్నంతసేపు పర్వాలేదు, ఎక్కడొక్కడ సమస్య క్లియర్ అవుతుంది. మన ఆ సమస్యను పరిష్కరించుకోలేక దిగులుగా కూర్చుని పోయామా, ఆ సమస్యలు మనల్ని చుట్టుముట్టేస్తాయి, మనం ఖచ్చితంగా బయటికి వెళ్ళాం. సో అందువల్ల ఏంటంటే భగవద్గీతలో గీతాచార్యుడు ఏం చెప్తున్నాడంటే, నైతత్వై ఉపపద్యతే, నువ్వు లేచి నిలబడు, పోరాడు నీ సమస్యతోటి. ఈ పోరాటంలోనే నీకు జయం కలుగుతుంది. అంతే తప్ప నువ్వు సమస్యలకు భయపడి కానీ పారిపోయావా, ఆగిపోయావా, నిన్ను సమస్యలు ముందుకి కదలనివ్వవు. అక్కడితోటి నీ జీవితం సమాప్తి అయిపోతుంది. ఒకవేళ ఉన్న అసంతృప్తితోటే బతుకుతూ ఉంటావు అని చెప్తున్నారు. ఎందుకంటే దీన్ని ఒక చిన్న కథ రూపంలో మీకు చెప్తాను చూడండి. ఒక ఇద్దరు రాజ్యాలు ఉన్నాయి, పక్కపక్క రాజ్యాలు. ఇద్దరు రాజ్యాలకి సమానమైనటువంటి శక్తి ఉంది, సంపత్తి ఉంది, అంతా బాగున్నాయి. ఒక రాజ్యంలో ప్రజలు ఒక రాజ్యానికి వేరొక రాజ్యానికి దండెత్తుతూ వస్తున్నారు. దండెత్తుతూ రావడం వల్ల ఏమైందంటే వాళ్ళు ధైర్యంగా రావడం, ఈ వీళ్ళని వెళ్ళేటప్పటికి ఏంటంటే అవతల వాళ్ళు అటాక్ చేసేటప్పటికి, తిరిగి బలంగా అటాక్ చేసేటప్పటికి ఒక ఇద్దరు ముగ్గురిని చంపేసేటప్పటికి వీళ్ళు భయపడిపోయి తిరిగి పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు బ్యాక్కి. ఈ రాజుకి అర్థం కావట్లేదు, మనం చక్కగా పోషిస్తున్నాం, అందరికీ జీతాలు ఇస్తున్నాం, ఏం కావాలంటే ఆ ఫెసిలిటీస్ ఇస్తున్నాం, ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకు మన రాజ్యంలోకి అవతల రాజ్యంలోకి మనం దండెత్తలేకపోతున్నాం? వాళ్ళు దండెత్తి మనల్ని దౌర్జన్యం చేస్తారు, మనం దండెత్తినా కూడా వాళ్ళ బలానికి వాళ్ళ తాలూకు శౌర్యానికి మన వాళ్ళు తట్టుకోలేక వెనక్కి వచ్చేస్తారు. మనం గెలవాలి, వీళ్ళ నుంచి భయం పారదోలాలి, ఇంక తప్పదు అనుకుని ఏం చేశారంటే ఒకసారి, ఈసారి అలా కాదు, మీరు వెళ్ళండి, దండయాత్రకి వెళ్ళండి, ఇప్పుడు మనం చాలా కోల్పోతున్నాం అవతల రాజ్యాల వల్ల అని చెప్పి దండయాత్రకి పంపించాడు. ఈ రెండు రాజ్యాలకి మధ్య ఒక కాలువ ఉంది, చెరువు, ఒక నది, ఆ నదికి బ్రిడ్జి ఉంది. సో ఒక రాజ్యం నుంచి ఒక రాజ్యంలోకి వెళ్ళాలంటే బ్రిడ్జి మీదకి వెళ్ళాలి. ఈ రాజ్యం సైన్యం ఆ రాజ్యంలోకి వెళ్ళగానే ఈ రాజు ఏం చేశాడంటే తెలుసు, మరికొద్దిసేపట్లో వాళ్ళు తిరిగి కొంచెం గట్టిగా అటాక్ చేసేటప్పటికి వీళ్ళు వెనక్కి వచ్చేస్తారని తెలుసు రాజుకి. అందువల్ల ఏం చేశాడంటే ఆ బ్రిడ్జిని పడగొట్టేశాడు, బాంబులతో పెట్టో ఏది పెట్టో పేల్చేసాడు. ఇప్పుడు వీళ్ళు ఆ రాజ్యంలోకి వెళ్ళాక అక్కడ సైన్యం తిరగబడ్డారు. తిరగబడితే యథాప్రకారం వీళ్ళు ఏంటంటే వెనక్కి పరిగెత్తుకుంటూ పారిపోయి వచ్చేస్తారు, ఒక ఇద్దరు ముగ్గురు చనిపోగానే. వచ్చేసేటప్పుడు తీరా చూస్తే బ్రిడ్జి లేదు. ఎలాగ ఈ రాజ్యంలోకి రావాలి? బ్రిడ్జి లేదు. ఒక పక్క నది చూస్తే వేగంగా ప్రవహిస్తుంది. ఈ నదిలో గనక దూకెత్తే ఖచ్చితంగా చచ్చిపోతాం, నదిలో పడితే గనక ఖచ్చితంగా చచ్చిపోతాం. వాళ్ళకి ఇంకేం చేయాలో తెలియదు, ముందుకు రావడానికి దారి లేదు. అందువల్ల ఏం చేశారంటే ఇంకా ధైర్యంతో మనం ఇలాగా పడి చనిపోతే మన శవాలు కూడా దొరకవు, మనం చాలా దారుణంగా చనిపోతాం. ఒకవేళ మనం తిరగబడితే, మనం పోరాడితే బతకడానికి కూడా ఛాన్స్ ఉంది, మనం బతికేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పి ఇంకో గత్యంతరం లేక ప్రాణభయంతో ప్రాణాలు కాపాడుకోవడం కోసం ఒక్కసారిగా తిరగబడి ఆ దేశంతో యుద్ధం చేశారు, ఆ రాజ్యంతో యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో ఈ సైన్యం ఎప్పుడూ భయపడిపోయి పారిపోయేటువంటి సైన్యం ఏదైతే ఉందో ఆ సైన్యం గెలుపొందింది. ఇక్కడ ఇందులో మీకు అర్థమైంది ఏంటి? మనకు అర్థమయ్యేది ఏంటంటే మన భయమే మన ప్రధానమైనటువంటి శత్రువు. ఇంకో ఆల్టర్నేట్ ఉన్నంత వరకు కూడా మనం ఏం చేస్తుంటాం, మనం ఏం పని చేయం, మన సమస్యలతో మనం పోరాడనే పోరాడడం. ఇంకా ఆల్టర్నేట్ అయిపోయాక ఏమీ చేయలేని పరిస్థితిలో ఒక్కొక్కసారి ఒకడు తిరగబడి పోరాడడం నేర్చుకుంటాడు, సక్సెస్ అవుతాడు. మరి కొంతమంది మనం ఏం చేయలే కదా అని చెప్పి తమ జీవితాలను చాలించుకుంటున్నారు. ఎప్పుడూ ఇలాంటి పనులు చేయొద్దు. గీతను దగ్గర పెట్టుకోండి. గీత గురించి గాంధీ గారు ఏం చెప్పంటే, నా సమస్యకు అనేక సమస్యలు నన్ను వెంటాడుతున్నప్పుడు, చుట్టుముడుతున్నప్పుడు, నాకు మనసుకే శాంతి లేనప్పుడు, నేను ఆ ప్రశాంతత కోసం, ఆలోచన సవ్యంగా ఉండాలంటే ప్రశాంతత కోసం భగవద్గీతను ఎప్పటికప్పుడు నేను తిరిగేస్తుంటాను. అందులో ఏదో ఒక శ్లోకం నన్ను శాంతపరుస్తుంది అన్నాడు. కాబట్టి మిత్రులారా, మీరేంటంటే మీ సమస్యలకు భయపడి పారిపోవద్దు. మీ సమస్యలతో పోరాటం చేయండి. పోరాటం అన్నది ఎప్పుడైతే మొదలుపెట్టామో గెలుపు అవుతుంది. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ప్రశాంతతకి మార్గం ఏంటి? మనసులో కోరికలను తగ్గించుకోండి. కోరికలు దేని నుంచి పుడతాయి? మన ఆశ, ఏ చూస్తే అది కావాలనుకోవడం, దాని నుంచి కోరికలు. ఆ కోరికను తీర్చుకోవడం కోసం మనం రకరకాలుగా ప్రయోగాలు చేసి అప్పు చేసో ఇంకో చేసో ఇంకో చేసో మునిగిపోతూ ఉంటాం. అక్కడి నుంచి బయటపడలేక చాలా చాలా రకాల ఇబ్బందులు పడుతుంటాం. ఇటువంటి ఇబ్బందులు పడకుండా మనసులో అలజడిని తగ్గించుకోవాలంటే మనసును నియంత్రించుకోవాలి. మనసును నియంత్రించుకోవడం ద్వారానే నీవు శక్తివంతుడు అవుతావు అని చెప్పి ఈ bagavatgita మన బోధిస్తుంది. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరొక శ్లోకంతో మరొక విధంగా. జై శ్రీరామ్.